Hi, welcome to V K Talks. ఈ రోజు నేను మాట్లాడే టాపిక్ చాలామందికి నచ్చకపోవచ్చు, కోపం రావచ్చు, తిట్టుకోవచ్చు కూడా నన్ను. కానీ నేను చెప్పే విషయం ఒకసారి ఆలోచించండి. నేను ఎందుకు ఈ టాపిక్ని ఇలా ఎందుకు మాట్లాడుతున్నాను అనేది ఒకసారి ఆలోచించండి. కలకత్తాలో కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి రేప్ అండ్ murder కేసు ఏదైతే దానికి సంబంధించి మాట్లాడదాం అనుకుంటున్నాను. యాక్చువల్గా అసలు మాట్లాడకూడదని చెప్పి నేను మాట్లాడలేదు ఇన్ని రోజులు. దానికి కారణం ఏంటంటే మన దేశంలో ఎన్సీఆర్బి రెండు వేల ఇరవై ఒక సంవత్సరం లెక్కల ప్రకారం సగటున రోజుకి ఎనభై ఆరు మంది మహిళల మీద, చిన్నపిల్లలు కానీ ఏదైనా కానీ ఎనభై ఆరు మంది మీద రేప్ కేసులు నమోదవుతున్నాయి. అంటే రోజుకే. ఇక దాడులు వచ్చేటప్పటికి ఇంకా లెక్కలే లేవు, చాలా ఉంటుంది. కొట్టడం లేకపోతే అటెంప్ట్ murder ఇట్లాంటివి అయితే కనుక ఇంకా చాలా ఉన్నాయి. కేవలం రోజుకి జరిగే రేప్ కేసులు మన భారతదేశంలో ఎనభై ఆరు మంది మహిళలు బాధింపబడుతున్నారు. గతంలో కూడా మన రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనమైన కేసు ప్రియాంక రెడ్డి కేసు. బయటికి రానివ్వకూడదని చెప్పి పేరు మార్చి దిశ అని చెప్పి ఒక పేరు పెట్టారు. ఆ టైంలో తెలంగాణలో ఎంత ఉద్యమం, ఎంత ప్రొటెస్ట్ చేశారు, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, చేసిన వాళ్ళని చంపేయాలి, ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పేసి రోడ్లు ఎక్కేసి ధర్నాలని చెప్పి కాలేజెస్లో, ఆఫీసుల్లో వీళ్ళు వాళ్ళని లేకుండా ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయికి మద్దతు తెలిపారు. అనుకున్నట్లే ఆ చేసిన నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం జరిగింది, అయిపోయింది. ప్రియాంక రెడ్డిని చంపేసిన తర్వాత రెండు మూడు రోజుల్లోనే అదే తెలంగాణలో ఒక అమ్మాయి, వెనకబడిన కులాలకు సంబంధించినట్టే ఒక అమ్మాయి లక్ష్మి. అమ్మాయి ఏంటంటే పల్లెటూరులో ప్లాస్టిక్ వస్తువులు ఊరూరు తిరిగి అమ్ముకునే వృత్తి. అమ్మాయి కూడా ఇద్దరు పిల్లలు, భర్త, ఇల్లు కూడా సరిగ్గా లేదు వాళ్ళకి. రోడ్లమ్మటా తిరిగి ఆ మూటలో ఈ ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునే స్థితి వాళ్ళు. ఆ అమ్మాయిని కూడా ఏదో ఊర్లోకి వెళ్తే ఆ ఊర్లో నుంచి లాక్కొచ్చేసి రేప్ చేసి చంపేశారు దారుణంగా, కాళ్ళు చేతులు విరగొట్టేసి వేళ్ళు ఇరిచేసి. కానీ ఆ విషయం గురించి తర్వాత తెలంగాణలో ఎవరో మాట్లాడలేదు. ఆ చేసిన నిందితుల్ని చంపేయాలని కూడా మాట్లాడలేదు. ఆ అమ్మాయిది అయిపోయిన తర్వాత అదే తెలంగాణలో నరసింహారెడ్డి అని చెప్పేసి ఒకడు స్కూల్ పిల్లని రేప్ చేసి బావిలో పడేశారు. ఈ విషయం కూడా అది అప్పుడు బాగా సెన్సేషన్ అయింది టీవీల వరకు, సోషల్ మీడియా వరకు. మరి అప్పుడు ఆ పిల్ల విషయంలో, ప్రియాంక రెడ్డి విషయంలో రోడ్డు ఎక్కినట్లు లేకపోతే ప్రియాంక రెడ్డి కోసం పోరాడినట్లు మన జనాభా ఎవరో మాట్లాడలే. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి మెడికల్ కాలేజీలో ఉన్న మెడికల్ అందరూ కూడా రోడ్డు ఎక్కి అసలు ప్రొటెస్ట్ చేసి ఒక రోజు ఒక పూటో మాకంటూ కొన్ని చట్టాలు కావాలి, మాకంటూ కొన్ని నియమాలు కావాలి, హాస్పిటల్స్ లో మాకు సెక్యూరిటీ కావాలి అని చెప్పి వాళ్ళు రోడ్లు ఎక్కి డిమాండ్లు పెట్టారు. బాగానే ఉంది. సామాన్య స్త్రీల మీద జరుగుతున్న దాడుల మీద మరి వీళ్ళెవరో ఎందుకు మాట్లాడరు? ఈ మెడికల్ ఏ రోజు మాట్లాడలేదే. ఈ అమ్మాయి కూడా ఒక స్త్రీయే కదా. డాక్టర్ పట్టా పొందితేనే, లేకపోతే ఒక ఇంజనీర్ స్టూడెంట్ అయితేనో, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితేనో చనిపోయినప్పుడు మాత్రమే స్పందిస్తున్నారు మన దేశంలో. దరిద్రం ఏంటంటే వాళ్ళకు ఒక హోదా ఉండాలి స్పందించాలంటే. ఇక్కడ సామాన్యులు స్పందించాలంటే హోదా కలిగిన వాళ్ళకే స్పందిస్తున్నారు. కానీ అది కులమైనా, వృత్తి అయినా, చదువు అయినా సరే సామాన్య స్త్రీకి ఏదన్నా అన్యాయం జరిగినా మన సమాజం పట్టించుకోదు. దేనికి వాళ్ళేమి ప్రభావితం చేయలేరనే కదా. ఎక్కడో కోల్కతాలో అది తప్పది. నేను ఆ ప్రొటెస్ట్ చేయటంలో నేను తప్పని అంటలేదు, చేయొద్దని అనట్లా. చేసిన వాడిని ఖచ్చితంగా కోర్టులు శిక్షిస్తాయి. మనం కొత్త చట్టాలు ఏర్పాటు చేసుకున్నాము, కొత్తగానే వచ్చినాయి, వాటిని ఇంప్లిమెంట్ చేశారు. ఆ చట్టాల ప్రకారంగా ఉరి తీస్తారా, నరికేస్తారా, ఏం చేస్తారా అనేది అది వేరే విషయం. అది రాజకీయంగా ఎటు తిరుగుతుందో అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను ఇక్కడ మాట్లాడేది ఏంటంటే ఆ చనిపోయిన బాధితురాలు కోసం గొంతు చించుకొని రోడ్లెక్కి అరుస్తున్నారు చూసారా, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఇక్కడ ఎందుకు చేయటం? ఇక్కడ జరుగుతున్నాయి కదా మన చుట్టూరు. దేశంలో ప్రతిరోజు ఎనభై ఆరు మంది మీద ఈ విధమైన రేపులు జరుగుతుంది, వాటన్నిటి మీద ఎందుకు మాట్లాడట్లా? సరైన చట్టాలు ఉన్నాయి మనకి. మనకి మన దేశం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి, మన దేశాన్ని మనం పాలించుకుంటున్నప్పటి నుంచి మనకి కొన్ని చట్టాలు, కొన్ని విధానాలను ఏర్పాటు చేసుకున్నాం. వాటిని ఇంప్లిమెంట్ చేయింది ఎవరు? రాజకీయ నాయకులు. మన దేశంలో ఆడవాళ్ళకి నచ్చకపోతే వీడు నాయంక చూస్తున్నాడని కూడా కేసు పెట్టచ్చు, అలాంటి చట్టాలు. అది తండ్రి అయినా సరే, భర్త అయినా సరే, పరాయి వాడైనా సరే. కానీ అట్లా ఇంప్లిమెంట్ చేసే విధానం లేదు ఇక్కడ. అది నాయకుల చేతిలో. వాళ్ళ రాజకీయాల కోసం దేశంలో చనిపోతున్న స్త్రీల మీద జరిగే దాడుల్ని వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మార్చుకుంటున్నారు తప్ప, చేసేది ఒకడైనా పది మంది అయినా సరే ఒకరిని కాపాడటం కోసం ఇంకొకరిని బలి చేయటం, లేకపోతే ఇద్దరిని బలి చేయడం కోసం నలుగురిని కాపాడటం మన దేశంలో జరుగుతూనే ఉంది. చట్టాలని సరిగ్గా అమలు చేస్తే భయపడతారు. చట్టాలని చేయకోకుండా, చట్టాలను అమలు చేయకోకుండా ఎక్కడో జరిగిన దానికి ఇక్కడ ఎందుకు మాట్లాడాలి? మన చుట్టూ జరిగే వాటి మీద ఎవడో మాట్లాడు. సోషల్ మీడియాలో కూడా రిప్పు రిప్పు రిప్ అని చెప్పి పోస్టులు పెడుతున్నారు. అమ్మాయికి అలా జరిగి చనిపోయింది అమ్మాయి, వాడికి ఏం శిక్ష చేయాలి? న్యాయం చేయాలంటే ఎన్కౌంటర్ చేయాలి, ఎన్కౌంటర్ చేస్తారు. లేకపోతే ఉన్న వాళ్ళని తీసుకెళ్లి పద్నాలుగేళ్ళు జైలు శిక్ష చేస్తారు, లేకపోతే ఇరవై ఏళ్ళు జైలు శిక్ష చేస్తారు. ఇప్పుడు ఉన్న చట్టాల ప్రకారం అయితే ఎంతైతే అన్ని సంవత్సరాలు. ఇదే స్పందన మిగతా వాళ్ళ మీద కూడా మాట్లాడాలి. మన సోషల్ మీడియాలో బాగా గమనిస్తే దిగువ స్థాయి కులాలకు చెందినటువంటి స్త్రీలు గాని మగవారి మీద గాని రేప్ కేసులు జరిగినా, లేదంటే మగవారి మీద చంపేసినా గానీ చూస్తారు దాన్ని ఏ కోణంలో మాట్లాడాలని. వీడు దళితుడా, లేకపోతే వీడు ఇంకా దరిద్రుడా, లేదు వీడు బీసీ కులాలకు చెందినటువంటి వాడా, వాడికి మతాన్ని అడ్డం పెట్టాలా, కులాన్ని అడ్డం పెట్టాలా, లేదా రాజకీయ నాయకుడైతే వాడికి ఎలాంటి ట్రీట్మెంట్. లోపం ఎలాగంటే మనం స్పందించే విధానాన్ని బట్టే రాజకీయ నాయకులు కూడా తయారవుతారు. ఒక దళితుడు గనక దళిత స్త్రీకి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడుంటే గనక అన్ని విషయాల్లో కూడా బాగానే ఉంటది. అంటే మిగతా కులాల వాళ్ళు కూడా రియాక్ట్ అయితే రియాక్ట్ అవ్వరు. లోపం మనలో పెట్టుకుంటాం, కానీ అన్ని చేయాలని చెప్పి మనం మాట్లాడతాం. మన వర్గం అంటే వాళ్ళు డాక్టర్స్, రేపు పొద్దున్న ఇంకొకరైతే ఆ సంబంధించిన ఆ చదువుకున్న వాళ్ళు లేదా ఆ ఉద్యోగం చేసేవాళ్ళు. ఇంక ఎక్కువ మాట్లాడాలంటే కనుక నాకు మాటలు ఎక్కువ పెరిగిపోతాయి. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి. ఎప్పుడైనా మన చుట్టుప్రక్కల మనకు కాకుండా ఎవరికైనా జరిగితే కొంచెం స్పందించడం నేర్చుకోండి సాటి మనిషిగా. అప్పుడు సమాజం మారిద్ది. ఓహో మమ్మల్ని మా కోసం వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు అనే భావన వీళ్ళకి కలిగిద్ది. రేపు మీకు కలిగినప్పుడైనా సరే బాధ కలిగినప్పుడు వీళ్ళు మాట్లాడుతారు. ఓకేనా? బాయ్.